సాక్షి విష ప్రచారం రాష్ట్ర ప్రతిష్టకే అవమానం. సాక్షి విష ప్రచారం
రాష్ట్ర ప్రతిష్టకే అవమానం.
సాక్షి విష ప్రచారం.
ఉండు ఉండు ఉండు. సరే పోపో, వదిలేసి రాపోలే, వస్త్రాలు ఉండు.
సాక్షి విష ప్రచారం రాష్ట్ర ప్రతిష్టకే అవమానం. సాక్షి విష ప్రచారం
రాష్ట్ర ప్రతిష్టకే అవమానం.
సాక్షి విష ప్రచారం.
ఉండు ఉండు ఉండు. సరే పోపో, వదిలేసి రాపోలే, వస్త్రాలు ఉండు.
ముఖ్యంగా చెప్పాలంటే గత నాలుగు దినముల నుంచి ముఖ్యంగా మహిళలు ఎంతో ఆందోళన, ఆవేశము, ఎంతో బాధ బాధతో నిండి ఉన్నారని చెప్పాల్సి చెప్పాల్సి చెప్ప చెప్పాలంటేనే చాలా బాధగా ఉంది. ఆ మాటలు తలుచుకుంటేనే రక్తము మరిగిపోతుంది. ముఖ్యంగా ఎంత బాధేస్తుందంటే సొంతంగా వాళ్ళు అందరినీ అన్నట్టుగా ఆ ఫీలింగు మాకందరికి కలుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే అసలు అసలు వాళ్ళ ఉద్దేశం ఏంది, అక్కడ రాజధాని నిర్మించాలా లేదా, అసలు ముఖ్యంగా వాళ్ళ వాళ్ళ నిర్ణయం ఏందో బయట పెట్టమని మేము అడుగుతున్నాం. ఏదో కష్టపడి ఏదో ఐదు సంవత్సరాలు మీ ఇష్టానుసారంగా రాజధాని లేకుండా చేసేసారు. పాపం ఆ రాజధాని రైతులు ఎంతో పోరాడి ఐదు సంవత్సరాలు పోరాడి కష్టపడి పాపం ఎన్నో బాధలు కష్టాలకు ఓర్చి ఈరోజు గవర్నమెంట్ని తెచ్చుకొని రాజధాని నిర్మించాలని కోరుకునే సమయంలో మన చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు పాపం అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కానీ వాళ్ళు నిద్రాహారాలు లేకుండా రాజధాని నిర్మించాలని అనుకుంటున్నటువంటి సమయాల్లో ఈ విధంగా వాళ్ళు అవాకులు చవాకులు పెట్టడం ఎంతవరకు సమంజసమని నేను అడుగుతున్నాను. ఏమండి మీకు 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 ఇంట్లో ఒక తల్లి చెల్లి అనేది లేదా? మీ నోరు తెరిస్తే అసభ్యకరమైనటువంటి మాటలు తప్ప ఇంకా వేరే విధానాలు ఏమన్నా ఉన్నాయా మీరు చెప్పండి. అసలు మనకు రాష్ట్రానికి రాజధాని అనేది ఒక తల్లి లాంటిది. అటువంటి తల్లిని అవమానపరచడం అంటే అది ఎంతవరకు సమంజసమని నేను అడుగుతున్నాను. ఈరోజు ఒక రాష్ట్రం, ఒక రాజధాని అనేది మనది మన రాష్ట్రాన్ని ఒక దిశా నిర్దేశం, ఒక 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 ఉన్నతమైనటువంటి స్థితిలోనికి నడిపించేటువంటి రాజధాని మీద మీరు ఆ విధమైనటువంటి మాటలు చెప్పడం ఎంతవరకు సమంజసం? మీకు చేతనైతే సహాయం చేయండి. మీకు రాజధాని వద్దనుకుంటే మీ తలుపులు వేసుకొని మీ సాక్షి పేపరు మీరు మీ భార్య తలుపులు వేసుకొని లోపల ఉండండి. అంతేకాని ఇట్లాంటి మాటలు మాట్లాడడము కరెక్ట్ కాదని మీకు చెప్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా భారతిరెడ్డి గారికి నేను చెప్తున్నాను, ముఖ్యంగా దయచేసి మీరు బయటకు వచ్చి మహిళలందరికీ క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి మీకు నిజంగా మీ మహిళలపైన గౌరవ గౌరవం ఉంటే ఆ రోజే అతన్ని సస్పెండ్ చేయడము, ఏ ఏ విధంగా మంచి చట్ట చట్టపరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడము ఏదో ఒకటి చేసి ఉండాల్సింది. మీకు మహిళల మీద గౌరవం లేదు కాబట్టి మీరు ఆ విధంగా ప్రవర్తించి ఇంకా వాళ్ళకి సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. నిన్న మొన్నటి దినమున కూడా ఇంకొక అతను ఒక ఒక అతను వచ్చి సంకర జాతి అంట. ఏమి మీకు ఏ విధంగా కనిపిస్తున్నారు మహిళలంటే? ఏమనుకుంటున్నారు మీరు? దయచేసి మీకు చెప్తున్నాం, మేము డిమాండ్ చేస్తున్నాం, దయచేసి మీరు ముందుకొచ్చి క్షమాపణ చెప్పాలని మేమంతా కోరుకుంటున్నాం. అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారికి నమస్కరించి చెప్తున్నాను సార్, మీకు దయుంచి ఇటువంటి మాటలు మాట్లాడే వాళ్ళకి కఠినమైనటువంటి చట్టాలను తీసుకొచ్చి ఇంకా బయటికి రాకుండా ఇంకొక వ్యక్తి మాట్లాడకుండా దయచేసి మీరు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా మంచి చట్టాలను తీసుకొచ్చి వీళ్ళకి మంచి కఠినమైన శిక్షలు వేయాలని కోరుకుంటూ, ఇంకా ఎవ్వరు మాట్లాడనీయకుండా చేయాలని కోరుకుంటూ, మా ఒక మంచి రాజధాని ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా చూశారు కదండి మహిళలు స్వచ్ఛందంగా వచ్చి సపోర్ట్ చేశారు. వీరు వీరందరినీ చూస్తేనే ఆయనకి బుద్ధన్న వస్తుందేమో ఆలోచించమని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
ఆడవాళ్ళ గురించి, అమరావతి మహిళల గురించి నోటికొచ్చినట్టు రాయడం, నోటికొచ్చినట్టు మాట్లాడడం నిజంగా ఆడవాళ్ళ సిగ్గు. నిజంగా ఆడవాళ్ళ విషయంలో వాడు మాట్లాడడం ఇంకా అన్యాయమైన పరిస్థితి. నిజంగా ఆడవాళ్ళు వాళ్ళని చూస్తే చెప్పుతో చేపలు కొట్టాల్సిన అవసరం ఉంది అట్లోనే. కాబట్టి దాని నిరసనగా రేపు సాయంత్రం మా మహిళల ఆధ్వర్యంలో గూడూరులో నాలుగు గంటలకి అంబేద్కర్ బొమ్మ దగ్గర నుంచి టవర్ క్లాక్ వరకు నిరసన ప్రదర్శన జరుగుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈ యొక్క కార్యక్రమం మహిళలందరూ కూడా పాల్గొనమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే పన్నెండవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకి ఆర్టీసీ అంటే సంగం థియేటర్ దగ్గర నుంచి పాత బస్ స్టాండ్ వరకు కూడా విజయోత్సవ ర్యాలీ జరుగుతుంది. కాబట్టి అన్ని కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి అందరు నాయకులు మీ మీ గ్రామాల నుంచి అందరినీ తీసుకొచ్చి విజయోత్సవ ర్యాలీని జయప్రదం చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం అందరినీ కూడా. కాబట్టి నాయకులందరూ కూడా ప్రెస్టేజ్గా తీసుకొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరూ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
సంతోషం. పెద్దలు సభాధ్యక్షులు వెంకటేశ్వర రెడ్డి గారికి, అలాగే ఈరోజు బాలయ్య బాబు పుట్టినరోజు కార్యక్రమానికి నన్ను ఇక్కడికి పిలిచినటువంటి మా అన్న కోటంరెడ్డి శ్రీనారాయణ గారికి, అలాగే పెద్దలు మన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు నందమూరి బాలయ్య గారి అభిమానులు అందరూ కూడా మరొకసారి బాలయ్య బాబు తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఇప్పుడే అన్న సీనన్న చెప్పాడు, నా గెలుపులో బాలయ్య బాబు గారి వాటా కూడా ఉందని చెప్పి ఒకసారి గుర్తు చేస్తున్నా. ఎందుకంటే గూడూరు ప్రచారానికి వచ్చే ముందు నేను అన్నకు ఫోన్ చేశా, అన్న బాలయ్య బాబు గారు వస్తున్నారన్నా, నా గురించి చెప్పండి అన్న అంటే, బాలయ్య బాబు గురించి ఫోర్స్ కదా చూస్తుంటాం మనం, ఎవరు అడ్డం వస్తే అలా చెప్పండి కూడా ఇది చేస్తుంటాడు. గబగబా అంటే నా జరుగుతుందని చెప్పి ముందుగానే సేనని రిక్వెస్ట్ చేసుకున్నా. సేనన్న చెప్పాడు బాలయ్య బాబు గారితో సునీల్ మనవడు అని చెప్పిన తర్వాత నేను పోవడం కోర్టు దగ్గర జీప్ ఎక్కాడు.
పిలిచి సునీల్ నీ గురించి శ్రీనివాసరెడ్డి చెప్పాడు, ఆయన మంచివాడు అంట నువ్వు, నా అభిమాని అంట నువ్వు, నువ్వు ఎక్కడ తిప్పుతావో తిప్పు, ఇబ్బంది లేదు, నేనేం ఎక్కడ కూడా అలసిపోను, ఎంత టైం అయినా నువ్వు చెప్పినంత వరకు నేను మాట్లాడుతూనే ఉంటానని చెప్పి ఆ రోజు నాకు భరోసా ఇచ్చి రాత్రి పది పదకొండు దాకా బస్ స్టాండ్లో పెద్ద ప్రోగ్రాం పెట్టాము. ఆ రోజు విచిత్రం ఏంటంటే ఒక్కరు కూడా అటు ఇటు కదలా, బాలయ్య బాబు గారు మాట్లాడినంతసేపు బాలయ్య బాబు గారికి జిందాబాదులు కొడుతూ బాలయ్య గారిని స్మరించుకుంటూ ఉన్నారు ఆ రోజు గూడూరు ప్రజలు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే మరుసటి రోజు కూడా గూడూరులో ఉన్నాడు బాలయ్య బాబు గారు. అప్పుడు మళ్ళీ ఫోన్ చేసి చెప్పా, సేనానికన్నా ఆ హోటల్కి వెళ్తున్నామన్నా చెప్పండి బాలయ్య బాబు గారు. అప్పుడు కూడా ఫోన్ చేసి చెప్పాడు అన్న. అప్పుడు కూడా ఎప్పుడే ఫోన్ చేశాడా శ్రీనివాసరెడ్డి, రావా సునీల్ కుమార్, దా కూర్చో, నువ్వు నువ్వు గెలుస్తావు, నీకు ఇబ్బంది లేదు, మా అందరి బాలయ్య బాబు అభిమానులు అందరి యొక్క తోడ్పాటు నీకు ఉంటుంది, ఖచ్చితంగా నువ్వు గెలుస్తావు అని చెప్పి ఆ రోజు కూడా చెప్పాడు. తర్వాత గెలిచిన తర్వాత పోయి thanks చెప్తే అప్పుడు కూడా సేనాన్ని పలకరించాడు. తర్వాత ఒక ఈ మధ్య నేను డాకు మహారాజ్ సినిమా రిలీజ్ అయిన రోజు సేనాని ఇంటికి వెళ్ళా, వేరే పని మీద పోతే అప్పుడు బాలయ్య బాబు సేనన్నతో మాట్లాడుతున్నాడు. అప్పుడు సేనన్న సార్ సునీల్ వచ్చాడు, మన సునీల్ సునీల్తో మాట్లాడుతుంటే నాతో కూడా ఆ రోజు మాట్లాడించాడు మా సేనన్న. సేనన్నకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే బాలయ్య బాబుకు సేనయ్య కుటుంబానికి మన విడరాని బంధం ఉంది. ఎందుకంటే ఈ జిల్లాలో బాలయ్య బాబు అంటే సేనన్నే. ఈరోజు గూడూరులో కూడా అన్ని ఫ్లెక్స్లు ఇచ్చా. మా సేనన్న చెప్పాడు నేను ఫోన్ చేసి, రేపు బర్త్డే సునీల్ అంటే మొత్తం ఎప్పుడు లేని విధంగా ఈసారి జిందగీ ఇచ్చారంటే నా గెలుపులో ఆయన పాత్ర కూడా ఉంది కాబట్టి నా అభిమానాన్ని చాటుకున్నా అని చెప్పి తెలియజేస్తూ, ప్రతిసారి నన్ను అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా బాలయ్య బాబు పుట్టినరోజుకి నన్ను ఆహ్వానిస్తున్నటువంటి మా అన్న సేనానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, గతంలో కూడా ఇప్పుడే చెప్పాడు, మా కుటుంబం అంతా కూడా ఈరోజు పైకి వచ్చామంటే అభిమానులు కార్యకర్తలని, ఎవరు పైకి వచ్చినా అదే పరిస్థితి. మేమన్నా ఈ స్థాయిలో అంటే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల దయవల్ల ఈరోజు ఈ స్థాయికి వచ్చాం, లేకపోతే ఈ స్థాయి మాది కాదు. మీరు ఎమ్మెల్యేలైనా మీరు చేసిన కృషి వల్ల ఎమ్మెల్యే అని తప్ప మా సొంతంగా మేము ఎమ్మెల్యే కదా అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, బాలయ్య బాబుకి ఆ భగవంతుడు వెంకటేశ్వర స్వామి, యేసు ప్రభు, అల్లా ముగ్గురు దేవుళ్ళు ఆయనకి ఆయురారోగ్యాలు దయచేయాలని, భవిష్యత్తులో ఇంకా ఉన్నత శిఖరాలకి ఎదగాలని పద్మవిభూషణ్ బిరుదు కూడా ఈ మధ్య రాష్ట్రపతి ద్వారా అనుకున్నాడు మన బాలయ్య బాబు. ఈ వయసులో ఉన్న హీరోలు చూసుకుంటే అంతకన్నా అందగాడు ఎవరు లేరు. ఇప్పుడు కూడా సరే ఎంత బ్రహ్మాండంగా ఉంటాడంటే అంత బ్రహ్మాండం. ఎందుకంటే నందమూరి అందం అది, నందమూరి అందగాడు. ఈ వయసులో ఏ హీరోలో చూడండి గందరగోళంగా ఉండే పరిస్థితి, మేకప్ వేసి తప్ప. మేకప్ లేకపోయినా మంచి అందంగా హ్యాండ్సమ్ గా ఉన్నటువంటి ఏకైక హీరో మన బాలయ్య బాబు అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ మా సేనానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.